కామ్రేడ్ ఆకుల పాపన్న, సహచర IFTU రాష్ట్ర నాయకులు, ఈ ప్రదర్శనకు ఇవాళటి ఈ ధర్నాకు హాజరైనటువంటి అక్కలందరికీ కూడా భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU తరఫున మీ అందరికి కూడా అభినందనలు, నమస్కారాలు. ఇవాళ మీ అందరి చేతుల్లో, ఒక్కొక్కరి చేతుల్లో ఒక్కొక్క అప్లికేషన్ ఉంది. బహుశా మన నాయకులందరూ కూడా గత వారం రోజుల నుంచి ఏదైతే ఈ పెన్షన్ 2016 నుంచి 4000 రూపాయలు పెంచాలన్నటువంటి డిమాండ్తోని మీ ప్రతి ఒక్క హృదయాన్ని, గుండెను తాకి మీ యొక్క నిరసనను, మీ బాధను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతోనే ఇవాళ వందలాది మంది, వేలాది మందిని ఇక్కడ మన జిల్లా IFTU committee సమీకరించినటువంటి విషయం కూడా ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తున్నాను. వాస్తవానికి ఇవాళ బీడీ పరిశ్రమ, ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ దాదాపుగా 10 లక్షల పరిశ్రమలు ఇప్పటికే మూతబడి ఉన్నాయి. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి పరిశ్రమలన్నీ ఇవాళ ప్రైవేట్ రంగానికి అప్పగించి గుత్తా పెట్టుబడిదారులుగా, కార్పొరేట్ శక్తులుగా ఉన్నటువంటి ఆదాని, అంబానీ చేతుల్లోకి దేశ సంపదను, కార్మిక వర్గాన్ని పెట్టినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అనేక పరిశ్రమలు మూతపడిన దాంట్లో, మూతపడే దాంట్లో లేదా అస్తవ్యస్తంగా ఉన్న పరిశ్రమలలో మన బీడీ పరిశ్రమ ఒకటి. అనేక వ్యాపార సంస్థల్ని GST కిందికి గూడ్స్ అండ్ ట్యాక్స్ పేరిట ఏదైతే తీసుకొచ్చారో గూడ్స్ అండ్ ట్యాక్స్ సర్వీస్ కింద మిమ్మల్ని తీసుకొచ్చారో అప్పటి నుండి కూడా ఈ మొత్తం పరిశ్రమ పునరిల్లుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.
బీడీ పరిశ్రమలో ఆకు ఖరాబ్ ఇచ్చినా, ఆకు మంచిగా వేయకపోయినా, కూలీలు సరిగా వేయకపోయినా, నాలుగు నాలుగు నెలల కూలీలు ఇవ్వకపోయినా నువ్వు కానూన్ తయారు చేయొచ్చు. ఇవాళ అనేక రకాల చట్టాన్ని రద్దు చేసినావు, 4 లేబర్ కోడ్లు రద్దు చేసినావు, 370 చట్టాన్ని రద్దు చేసినావు, ఇవాళ రకరకాలు చేసినావు. ఈ చట్టం ఎందుకు చేయవని మేము ప్రశ్నిస్తున్నాం. ఇవాళ బీడీ కార్మికులుగా ఒక్కసారి నిజామాబాద్ వచ్చి దరఖాస్తు ఇవ్వగానే ఇల్లు అలకగానే పండుగ కాదు, అవసరం అక్కలు కాదు కదా. ఇవాళ మన రేవంత్ రెడ్డికి, కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీకి ఏం తెలియజేస్తున్నామంటే, చదువు రానిటువంటి వాళ్ళం, పేదలం, కష్టజీవులం, బీడీ కార్మికులం, మహిళలం, బీడీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి వాళ్ళం, మా రెక్కల మీద, మా రెక్కల కష్టం మీద, మేము కట్టిన జిఎస్టి మీద మీ ప్రభుత్వాలు నడుస్తున్నాయి. మీ ప్రభుత్వాలు బీడీ కార్మికులకు, మహిళలకు లాభం చేయకపోతే, పెన్షన్లు ఇవ్వకపోతే, ఎట్లయితే కేసీఆర్కు గతి పట్టి కనీసం ఇవాళ ఒక ఎంపీగా గెలిపించుకోలేక ఫామ్ హౌస్లో వండుకున్నాడో, రేపు బీజేపీ వాళ్లకు, కాంగ్రెస్ వాళ్ళకు కూడా మన ఉసురు తగులుతుంది, అటువంటి గతి వస్తుందని చెప్పేసి మన యూనియన్ తరఫున నేను హెచ్చరిస్తున్నాను. ఇది న్యాయమైందా కాదా? పోరాటం చేద్దాం.
పని చేస్తే ఇంటర్మీడియట్ చదివి డిగ్రీ దాకా వచ్చిన తర్వాత 6,000 రూపాయలు ఇస్తే రోజుకు 200 రూపాయలకు ప్రొద్దున వచ్చేసి చెయ్యాలి. ఎక్కడో దూరం నుంచి వచ్చిందంటే కనీసం 20 రూపాయలు, 20 రూపాయలు, 40 రూపాయలు ఆటోకి వెళ్ళిపోద్ది. అంటే పిల్లలకు ఇటువంటి ఉన్న పరిస్థితి ఎందుకు కల్పిస్తుండ్రు? ప్రభుత్వాల దగ్గర నిజంగా డబ్బులు లేవా? వీళ్ళకి ఆలోచన ఉంటే కోట్ల రూపాయలు ఇలా భారతదేశం ఒక పెద్ద.